Welcome to Kadapa abbayi channel అండి. చూడండి, మేమైతే స్నో వరల్డ్కి వచ్చినాము. స్నో వరల్డ్లో అయితే ఇలా ఉందండి. లోపల అందరికీ స్వెటర్లు ఇస్తున్నారండి. ఇక్కడ చూడండి, మీకు కూడా స్వెటర్స్ అయితే ఇస్తున్నారు. అట్లే రెండు సాక్స్లు, ఓకే, ఒక క్యాపు, అలాగే చెప్పులు కూడా ఇస్తున్నారండి. చూడండి చూడండి బ్రో, ఒక స్వెటర్ అయితే ఇచ్చినారు. స్వెటర్ అయితే ఒకటి ఇచ్చినారు, స్వెటరు ఒకటి. అలాగే సాక్స్లు రెండు ఇచ్చినారు, సాక్స్లు. అలాగే హ్యాండ్ హ్యాండ్ సాక్స్లు రెండు ఇచ్చినారు, హ్యాండ్ సాక్స్లు. అలాగే షూస్ షూస్ లోపలికి అయితే వెళ్ళబోతున్నామండి. ఇప్పుడు చేంజ్ చేసుకున్నాం ఇక్కడే. ఓకే, సాక్స్లు అయితే వేసుకున్నానండి. ఇప్పుడు షూ వేసుకుంటున్నాము. షూలో ఏమన్నా ఉన్నాయా ఏమని చూసుకోవాలి, లేదంటే ఇబ్బంది పడతారు. ఓకే అండి, నాడు
వచ్చినాక హ్యాండ్స్ టచ్ పని చేయడం లేదు.
ఆల్రెడీ మొత్తానికి అయితే అలా షూ, గ్లౌజ్, స్వెటర్ అలా. చందన చూడండి,
గాయస్, నాకు ఇది లూజ్ ఇచ్చారు సార్, నాకు సైజు తెలియదు అంటాను.
మీకు ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ గాయని అయితే చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. చూడండి, చాలా ఇంపార్టెంట్ అయిన గాయ.
హాయ్ హాయ్,
అందరూ స్నో వరల్డ్కి అయితే రెడీ అయినారు.
చూడండి గాయస్, అవన్నీ తీసుకో బ్రో.
లోపలికి అయితే వెళ్తున్నాం గాయస్. మొత్తానికి లోపలికి అయితే వెళ్తున్నాము. చూడండి, అందరూ స్నో స్నో వరల్డ్కి అయితే వచ్చేసినాము. డోర్స్ అయితే ఓపెన్. లోపలికి వచ్చి రాగానే ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్ అన్నీ. చూడండి, అక్కడ కూడా కూర్చోవచ్చు కొద్దిసేపు. గాయస్, స్నో వరల్డ్కి అయితే వచ్చేసినాం అందరము. చూడండి, స్నో వరల్డ్. అందరు హాయ్ చెప్పండి.
Hi guys, hi.